Telangana ఫ్యూచర్ మార్చే దిశగా ఫ్యూచర్ సిటీలో గ్లోబల్ సమ్మిట్ నిర్వహిస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. మూడు ఫినాన్షియల్ మెగా గోల్స్ పెట్టుకుని ముందుకు వెళ్తోంది. అందులో ఒకటి ట్వంటీ ఫార్టీ సెవెన్ కల్లా త్రీ ట్రిలియన్ డాలర్ల ఎకానమీ టార్గెట్. ఇక రెండోది రెండు వేల నలభై ఏడు నాటికి నెట్ జీరో రాష్ట్రంగా Telangana. ఇందుకోసం TGSPDCL ఏం చేస్తోంది? డిపార్ట్మెంట్ కి ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యాలేంటి? TGSPDCL CMD Musharraf ఏమంటున్నారు? మా అసోసియేట్ ఎడిటర్ సుకుమార్ వివరిస్తారు.
తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్లో టాప్ ప్రయారిటీ రెండు వేల నలభై ఏడు కల్లా నెట్ జీరో అంటే పవర్ పూర్తిగా గ్రీన్ ఎనర్జీని జనరేట్ చేయడం అనేది ప్రభుత్వ లక్ష్యం. దీనికి సంబంధించి మనతో పాటు టీజీఎస్పీడి ఎస్పీసీడిఎల్ చైర్మన్ మనతో ఉన్నారు. ఒకసారి వారిని అడిగి క్లియర్గా తెలుసుకుందాం. సార్, యాక్చువల్గా twenty forty seven target G net zero తోటి అసలు మీరు ఎలా టార్గెట్ చేస్తున్నారు, ఏమేం చేయాలని?
సి ట్వంటీ ఫార్టీ సెవెన్ వరకు మనకు రాష్ట్రానికి ఈ త్రీ ట్రిలియన్ ఎకానమీ రీచ్ అవ్వడానికి ఎలాంటి పవర్ కావాలనో ఆ పవర్కి మేము ఒక రోడ్ మ్యాప్ వేయడం జరిగింది. ఆ రోడ్ మ్యాప్లో ముఖ్యంగా ఇప్పుడు నుంచి రెన్యూవబుల్సే ఎక్కువ యాడ్ చేయడం జరుగుతుంది కాబట్టి సోలారు, విండ్, అదేవిధంగా పంప్ స్టోరేజ్ ప్రాజెక్ట్స్ ఇలాంటి స్పెసిఫిక్ పవర్ జనరేటింగ్ ఆస్పెక్ట్స్ తీసుకొని ట్వంటీ ఫార్టీ సెవెన్ వరకు నెట్ జీరో పవర్ జనరేషన్ మనం Telangana లో చేయాలని ఈ విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ డాక్యుమెంట్లో కూడా అదే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం లాంచ్ చేయడం జరుగుతుంది.
ప్రస్తుతం మనకి థర్మల్లో ఎంత పర్సంటేజ్ జనరేట్ అవుతుంది, గ్రీన్లో ఎంతవరకు జనరేట్ అవుతుంది, ఇది నెక్స్ట్ టెన్ ఇయర్స్లో ఎంతవరకు ఈ పర్సంటేజ్ షిఫ్ట్ అయ్యే అవకాశం ఉంటుంది?
ప్రస్తుతము మనము రెన్యూవబుల్స్ ట్వంటీ పర్సెంట్ మాత్రమే జనరేట్ చేస్తున్నాము. సో ఈ ప్రతి సంవత్సరం మనం ఈ రెన్యూవబుల్ పవర్ ఆబ్లిగేషన్ అలానే రెన్యూవబుల్ పవర్ పర్చేజ్ ఆబ్లిగేషన్లో ఎంత పెట్టాలనేది ఒక ట్రాజెక్టరీ పెట్టుకున్నాము. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ట్వంటీ థర్టీ వరకు ఫిఫ్టీ పర్సెంట్ చేయాలని కమ్యూనికేషన్స్ ఇస్తున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరంలో మన రాష్ట్రంలో లాంచ్ చేసిన Telangana clean and green energy పాలసీలో ట్వంటీ థర్టీ వరకు ఒక లక్ష్యము, ట్వంటీ థర్టీ ఫైవ్ వరకు ఒక లక్ష్యము, అదేవిధంగా ప్రతి ఐదు సంవత్సరాల వరకు ఒక స్టెప్ బై స్టెప్ ఒక మైల్ స్టోన్ పెట్టుకోవడం జరిగింది. దా ఆ మైల్ స్టోన్ పాటిస్తూ రాబోయే ఇరవై రెండు సంవత్సరాల్లో అదే ట్వంటీ ఫార్టీ సెవెన్ వరకు Telangana నెట్ జీరో పవర్ జనరేషన్కి షిఫ్ట్ అవుతాము.
Scale of one to five కనుక మనం అంటే మొత్తం ఇండియాని కనుక తీసుకుంటే Telangana ఇప్పుడు ఏ స్కేల్లో ఉన్నట్టు?
Telangana ప్రస్తుతము రెన్యూవబుల్ పవర్ జనరేషన్లో కొద్దిగా మనం వెనకపడి ఉన్నాము. సో అదే తొందరలో మనం క్యాచప్ చేసుకొని వేరే రాష్ట్రాలకైనా ముందుకెళ్ళి ఒక మోడల్గా మనము ట్వంటీ ఫార్టీ సెవెన్కి ఉండాలని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అలానే ఉప ముఖ్యమంత్రి గారు ఈ డాక్యుమెంట్లో పర్టికులర్లీ ఒక థీమ్ నెట్ జీరోగా తీసుకొని పర్టికులర్లీ గ్రీన్ ఎనర్జీ మీద బాగా ఎంఫసిస్ ఇవ్వడం జరుగుతుంది.
ఈరోజు ప్రయారిటీ కూడా అంటే మనకి ఇంత ప్రెస్టీజియస్ సమ్మిట్ స్టార్ట్ అయ్యే మొట్టమొదటి సెషనే మీ గ్రీన్ ఎనర్జీ తోటి మొదలవుతుందంటే దీనికి సంబంధించి గవర్నమెంట్ ఎంత కమిటెడ్గా ఉందనుకోవచ్చు. అండ్ నెక్స్ట్ టూ త్రీ ఇయర్స్లో మేజర్ చేంజెస్ ఏమన్నా పాలసీ చేంజెస్ కావచ్చు, లేకపోతే ట్వంటీ సెవెన్ ట్వంటీ ఫార్టీ సెవెన్కి ఏదైతే టార్గెట్ పెట్టుకున్నారో దానికి సంబంధించి ఇమ్మీడియట్గా ఏమైనా చేంజెస్ కనిపించే ఛాన్సెస్ ఉన్నాయి?
ఆ, Telangana ఒక ఇన్వెస్ట్మెంట్ డెస్టినేషన్గా, ఒక పవర్ఫుల్ ఎకానమీగా గ్రో అవ్వాలంటే ఖచ్చితంగా strong power supply system, strong power network మనం ఎస్టాబ్లిష్ చేసుకోవాలి. అది గుర్తించి ఆ, మనకు ఈరోజు ఆ, తెలంగాణ ఎంపవరింగ్ Telangana అనేది ఒక ఫస్ట్ ఎజెండా ఐటమ్ పెట్టడం జరిగింది.
ఏ విధంగా అయితే ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ డాక్యుమెంట్లో ఉందో దీనికి సంబంధించి అంటే రాబోయే రోజుల్లో గ్లోబల్ కేపబిలిటీ సెంటర్స్ కావచ్చు, మరోవైపు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పెరుగు డేటా సెంటర్స్ కావచ్చు, ఎక్కువ పవర్ కన్జ్యూమ్ చే ఎక్కువ కంపెనీ Telangana లోకి రాబోతున్నాయి కాబట్టి దానికి సంబంధించి ఎలాంటి పవర్ డిస్ట్రప్షన్స్ కానీ పవర్ షార్టేజ్ కానీ లేకుండా ఎలాంటి మెజర్స్ ఉన్నా కూడా వాటిని తీసుకుంటా ఉంటున్నారు. అదేవిధంగా ఆధునికమైన టెక్నాలజీ కావచ్చు, ఇలాంటి వాటిని అన్నింటినీ కూడా ఇంప్లిమెంట్ చేసుకుంటూ వెళ్తాం. తద్వారా రాబోయే రోజుల్లో ఎలక్ట్రిసిటీ అనేది గవర్నమెంట్కి టాప్ ప్రయారిటీ అవుతుంది. ఆ టాప్ ప్రయారిటీ అవడం వల్ల రాబోయే రోజుల్లో కొత్త కొత్త ప్రణా ప్రణాళికలతోటి పవర్ జనరేషన్ కావచ్చు, పవర్ జనరేషన్ చేస్తాము అని చెప్పి ఇండియాకి వచ్చి ఎస్పెషలీ Hyderabad వైపు చూస్తున్న కంపెనీలకి వెసులుబాట్లు కావచ్చు, అదేవిధంగా సింగిల్ విండో విధానం కావచ్చు, వీటన్నిటికి సంబంధించి పూర్తి పూర్తి ప్లాన్, ప్రాజెక్ట్ రిపోర్ట్స్ అన్నీ కూడా తయారు చేసుకున్నాం. అదే కాకుండా ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం ఇద్దరు కూడా పవర్ జనరేషన్ మీద చాలా కీన్గా ఉన్నారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో పవర్ జనరేషన్కి సంబంధించి ఎలాంటి పాలసీ చేంజెస్ తీసుకురావాలన్నా, కొత్తగా ఎలాంటి వినూత్నమైన టెక్నాలజీస్ కావచ్చు, ఏది తీసుకురావాలన్నా కూడా వాళ్ళు రెడీగా ఉన్నారని చెప్తున్న పరిస్థితి. సో ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకోబోయే చర్యలు ఏవైతే ఉన్నాయో అవి రాబోయే రోజుల్లో అటు రైతుల దగ్గర నుండి ఇటు కంపెనీల వరకు కూడా అందరికీ పవర్ని అందుబాటులోకి తీసుకొచ్చి అన్ఇంటరప్టెడ్ పవర్ ఇచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయని చెప్పి అధికారులు అంటున్నారు.